చేనేత కార్మికుల సంక్షేమం కోసం తమ ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్ర బీసీ సంక్షేమ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిరిసిల్లలో మీడియాతో మాట్లాడుతూ గడిచిన నాలుగేళ్లలో నూట ఇరవై కోట్ల విలువైన ఆర్డర్లు ఇచ్చినట్టు తెలిపారు. బీఆర్ఎస్ నేతలు ఉద్దేశపూర్వకంగానే చేనేత కార్మికులను రెచ్చగొడుతున్నారని ఆరోపించారు. నేతన్నలకు పూర్తి స్థాయిలో పని కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నా చేనేతలకు సంబంధించిన బకాయిలను త్వరలో విడుదల చేస్తామని పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారు.
సిరిసిల్ల కేంద్రంగా నేతన్నల జీవితాలతో రాజకీయ ఆట, ఒకవైపు టీఆర్ఎస్, ఒకవైపు భారతీయ జనతా పార్టీ. రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు మాత్రమే అయింది. కానీ నేతన్నల పేరు మీద శవ రాజకీయాలు ఈ రెండు పార్టీల నేతలు కలిసి వాళ్లకున్నటువంటి హిడెన్ ఎజెండా స్నేహితం మేరకు కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా వారు చేస్తున్న రాజకీయాన్ని అటు నేతన్నలకు కానీ ఇటు ప్రజలందరికీ కూడా వాస్తవాలు చెప్పాలనేటువంటి ఆలోచనతోటి మేమందరం కూడా కలిసి ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తా ఉన్నాం. మేము ఎప్పటికైనా మీరు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి తీసుకుంటే నేతన్నల ప్రయోజనం కొరకు ఏదైనా నిర్ణయం తీసుకుందంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్ప వేరే ప్రభుత్వం కానే కాదు అని బల్ల గుద్ది చెప్పగలుగుతాం. ఎందుకంటే మేము అటువంటి కార్యక్రమాలు తీసుకున్నాం. మేము ఈ రోజు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలో ప్రభుత్వంగా ఎన్నడూ కూడా ఇన్ని సంవత్సరాలు పరిపాలన.